ఇక్కడ వీరింట్లో వచ్చినప్పుడు ఇది సౌత్ దిక్కు వచ్చిందండి, దక్షిణం దిక్కు వచ్చింది పూజ గదిని. ఈ దక్షిణంలో పూజ గది చేశారు. జనరల్గా పూజ గది అనేది తూర్పు లేదా పడమరలో పెట్టొచ్చు. ఇక్కడ ఎప్పుడైతే దక్షిణం పూజ గది చేశారో దక్షిణం అనేది యమస్థానం. యమస్థానానికి దీపం పెట్టడం వల్ల యముడికి ప్రాముఖ్యత ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఇక్కడ పూజ గది పెట్టడానికి వీల్లేదు. మరి పూజ గది తూర్పు లేదా పడమరలో పెట్టుకోమని చెప్తున్నాను. ఎక్కువ తూర్పుకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వీళ్ళ ప్లేస్ ఎక్కువగా వచ్చింది. అందుకే ఈ పూజ గదిని ఇక్కడ ఉండకుండా తీసేయమని చెప్తున్నాను. మరి ఎక్కడ పెట్టాలి అంటే వీరింట్లో ఇక్కడ అవకాశం ఉందండి. ఎందుకంటే కిచెన్ ప్లాట్ఫామ్ చాలా పెద్దగా వచ్చేసింది ఇక్కడి నుంచి అక్కడికి చూస్తే. సో ఇక్కడ పూజ గది నిర్మాణం చేసుకోమని చెప్తున్నాను. ఆ తర్వాత కిచెన్ అనేది వస్తుంది. సో ఇక్కడ పూజ గది చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయండి. ఇది వీరికి ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో జనరల్గా అక్కడ కిటికీ ఇచ్చారు చూడండి, అక్కడ కిటికీ. అందుకే మాస్టర్ బెడ్రూమ్ గురించి చెప్తూ ఉంటాను. అక్కడ కిటికీ ఇవ్వడం జనరల్గా మంచిదే, దీనికి ఎదురుగా కిటికీ ఇవ్వడం కూడా మంచిదే. కాకపోతే రెండు కిటికీలలో ఏది మంచి ఏది చెడు ప్రభావం చూపుతుంది అంటే వీరికి ఇది టిల్ట్ అయిపోయింది, వన్ ట్వంటీ డిగ్రీస్లో టిల్ట్ అయిపోయింది కాబట్టి ఆ కిటికీ నైరుతిలో వచ్చేసిందండి. అంటే ఇటువైపు ఉన్న నైరుతి, ఈ పడమర నైరుతి దక్షిణ నైరుతి మొత్తం కలిసేసి నైరుతిలో వచ్చి కూర్చుంది. ఆ కిటికీ నైరుతిలో ఉంది. ప్రతి వీడియోలో అదే చెప్తూ ఉంటాను. అలాంటప్పుడు ఈ కిటికీ ఎక్కడ శ్రేష్టం అంటే ఇక్కడ శ్రేష్టం. వాస్తవానికి మాస్టర్ బెడ్రూమ్లో రెండు కిటికీల కన్నా ఒక కిటికీ ఉత్తమం. ఎందుకంటే ఈ రూమ్ అంతా క్లోజ్ ఉండాలి, ఈశాన్యం అంతా ఓపెనింగ్ ఉండాలి. సో దీన్ని ఎంత ఓపెన్ చేస్తే అంత ఎనర్జీ లెవెల్స్ తగ్గుతాయి. పైగా నైరుతి అనేది ఈ కార్నర్ అనుకుంటున్నాం, ఈ కార్నర్లో లేదండి, వారికి ఆ కార్నర్లో వచ్చింది. ఆ కిటికీ ఉంది చూడండి, అదే నైరుతి. అంటే ఎలా అవుతుంది సార్ ఈ మూలకు అంటే ఇది మూల అంతా పడమర నైరుతి, ఆ దక్షిణ నైరుతి, దక్షిణ నైరుతిలో వచ్చి పడిందండి. పైగా సో ఇక్కడ పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు, ఈ డోరుకి ఎదురుగా ఇక్కడ పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి.